Navratri అంటే 9 రాత్రులు. ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలో ప్రారంభమై మహాదసరా రోజున ముగుస్తాయి. ఈ 9 రోజుల్లో దుర్గామాత 9 రూపాలను ఆరాధిస్తారు. భక్తులు ఉపవాసం ఉండటం, శ్లోకాలు పారాయణం చేయడం, ఆలయ దర్శనం చేయడం, బొమ్మల కొలువు పెట్టడం ఇవన్నీ ఈ పండుగలో భాగం.
మొదటి రోజు అమ్మవారు స్వర్ణ కవచ అలంకరణతో భక్తులకు దర్శనమిస్తారు.
రెండవ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు.
మూడవ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు.
నాలుగో రోజు అమ్మవారు అన్నపూర్ణదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు.
ఐదవ రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు.
ఆరవ రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు.
ఏడో రోజు అమ్మవారు రాక్షస సంహారిణి రూపంలో భక్తులకు దర్శనం ఇస్తారు.
ఎనిమిదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు ఐశ్వర్యాన్ని ప్రసాదించే మహాలక్ష్మి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు.
తొమ్మిదవ రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో మనకి దర్శనమిస్తారు.
పూర్వం ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు కఠిన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు సంతోషించి ఎవరూ నిన్ను సంహరించలేరు, కేవలం ఒక స్త్రీ మాత్రమే నిన్ను జయించగలదు అని వరం ఇచ్చారు. ఆ వరం వలన మహిషాసురుడు అహంకారం పెరిగి దేవతలను యుద్ధంలో ఓడించి స్వర్గాన్ని ఆక్రమించాడు. ఇంద్రుడు, అగ్ని, వాయు, యమ ఇలా అందరు దేవతలు మహిషాసురుడి బలానికి భయపడ్డారు. చివరికి వారు శివుడు, విష్ణువు, బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి సహాయం కోరారు.
దేవి అవతారం. అప్పుడు అందరు దేవతలు తమ శక్తిని ఒకటిగా కలిపారు. ఆ దివ్య శక్తుల సమాహారం నుంచి అద్భుతమైన దుర్గాదేవి అవతరించింది.
విష్ణువు తన చక్రాన్ని ఇచ్చాడు. శివుడు తన త్రిశూలాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఇచ్చాడు. వాయుదేవుడు దివ్య బాణాలు ఇచ్చాడు. అగ్నిదేవుడు తన శక్తిని ప్రసాదించాడు.
అందువల్ల అమ్మవారు సింహంపై ఆరూఢమై సమస్త ఆయుధాలతో యుద్ధానికి సిద్ధమయ్యారు.
దేవి 9 రోజుల పాటు మహిషాసురుడితో భీకరమైన యుద్ధం చేసింది. మహిషాసురుడు ఎద్దు, సింహం, ఏనుగు వంటి అనేక రూపాలు మార్చుకున్నాడు. కానీ చివరికి 10వ రోజు అమ్మవారు తన త్రిశూలంతో మహిషాసురుడిని సంహరించారు. అందుకే ఆ రోజు విజయదశమిగా జరుపుకుంటాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బతుకమ్మ, బొమ్మల కొలువు ప్రత్యేకత. మన విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో అమ్మవారు ప్రతిరోజు వేరువేరు రూపాల్లో దర్శనమిస్తారు.
తమిళనాడులో బొమ్మల అలంకరణ, ఇంట్లో దేవత విగ్రహాలను పెట్టుకోవడం సాంప్రదాయం. కర్ణాటక మైసూరులో దసరా ప్రపంచ ప్రసిద్ధి. కేరళలో చివరి 3 రోజులు సరస్వతి పూజ ప్రత్యేకంగా చేస్తారు. ఉత్తర భారతదేశంలో నవరాత్రులు ప్రధానంగా రామ్లీలా రూపంలో జరుపుకుంటారు. చివరి రోజైన విజయదశమి నాడు పెద్ద ఎత్తున రావణ దహనం చేస్తారు. పశ్చిమ బెంగాల్లో దుర్గా పూజ అత్యంత ఘనంగా జరుగుతుంది. భక్తులు అమ్మవారిని ఆరాధించి చివరి రోజు విగ్రహాలను గంగలో నిమజ్జనం చేస్తారు. నవరాత్రులు ఏ ప్రాంతంలో జరుపుకున్నా ఒకే సందేశాన్ని ఇస్తాయి: ధర్మం ఎల్లప్పుడూ అధర్మంపై గెలుస్తుంది.